అంజలి ఇక్కడ ఏంటి ప్రోగ్రామ్స్ నీ ప్రోగ్రామ్ రేపు డాన్స్ ఫెస్టివల్ లో నువ్వు డాన్స్ చేయడమేమో గానీ ఆ ఆర్గనైజర్స్ నాతో డాన్స్ చేస్తున్నారు నువ్వేమో ఆ పనులన్నీ నాకు అప్పుడు చెప్పావు ఏమైంది స్టేజ్ మీద నీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో స్వయంగా నువ్వే దగ్గర నుండి చూసుకోవాలట వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేశారు పదా ఎక్కడికమ్మా వెళ్తున్నారు పాండు కూడా ఇంట్లో లేడు అయితే ఓపెన్ చేయి అర్జెంటుగా పాండుకు ఫోన్ చేసి రమ్మని చెప్పు పాండు నేను తీసుకెళ్తాడు నేను ఫ్రీ అయిపోతాను ఆ పని చేయండమ్మా అమ్మా ఇంత చిన్నదానికి తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఏ పని మీద ఉన్నాడో ఏంటో మనమే వెళ్ళొచ్చు అది కాదమ్మా పాండు లేకుండా పర్వాలేదు బామగారు జాగ్రత్తగా వెళ్ళొస్తాం అంజలి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు రాంజలి ఎవరూ లేరేంటి ఏంటి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు అదే నేను చూస్తున్నాను ఇక్కడికే రమ్మని ఇన్ఫార్మ్ చేశారే హాయ్ అంజలి ఏంటి నేను ఇక్కడ ఉన్నందుకు షాక్ అయ్యావా ఆ రోజు నేను నీ దగ్గరకు వస్తే అలగా జనం చేత నన్ను అవమానించావు మరి దానికి నేను కూడా ఏదో చేయాలిగా రాహుల్ ఏంటిది నీ గురించి అంజలి ఎంత చెప్పినా కూడా నేను నమ్మలేదు కానీ నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసింది అసలు నీలాంటి చీట్ నీ ఏం చేసినా కూడా పాపం లేదు అని రాహుల్ని ని తిడతాననుకున్నావు కదా అంజలి ఎలా తిట్టగలను చెప్పు నాకు ఎప్పటి నుంచో రాహుల్ అంటే ఇష్టం కానీ తనకి నువ్వంటే ఇష్టం లక్కీగా నువ్వు తనని కాదనుకున్నావు నేను కావాలనుకున్నాను నీకు విషయం తెలుసా రాహుల్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు కట్నంగా నేను తీసుకొచ్చి అప్పు పాండు టింబర్ డిపోకి వెళ్ళాడని తెలిసే నీ దగ్గరకు వచ్చి ఈ నాటకం నీ జీవితం కన్నా నా జీవితం నాకు ముఖ్యం కదా అర్థం చేసుకో అంజలి సారీ ఇప్పటికైనా ప్రాక్టికల్ గా ఆలోచించు దానికి నువ్వు ఎస్ అంటే బాగా చిన్నప్పుడు క్రికెట్ ఆడేవాడి అంజలి కోపంలో కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు అందుకే నిన్ను మర్చిపోలేకపోతున్నాను అప్పటికి ఇప్పటికి నీలో గ్లామర్ బాగా పెరిగింది ఏంటి అంత కోపంగా ఉన్నావు నీకు ఇష్టం లేకుండా తీసుకువచ్చా ఇష్టపడి రమ్మంటే నువ్వు రాలేదు అయినా నిన్ను ఏం అడిగాను చెప్పమన్నా పిల్లలు ఇవ్వనమన్నానా ఓకే ఓకే రోజు నాతో గడపని అడిగాను దానికి ఇంత హడావిడి అవసరమా కానీ నన్ను కాదని నువ్వేమన్నా చూపడ్డావా ఎరకే కేసులో ఎక్కేసి అందులో నుంచి బయటపడ్డానికి నానా ఈ బంధులు పడుతున్నా ఒక్కసారి ఊహో అంటే ఊహ్ బావా నువ్వు ఇంత చేసినా ఊ అనకుండా ఊహో అంటారు కానీ అమ్మాయి ఎవరిని పిచ్చి పిల్ల ఏమా చూడమ్మ చరిత్రలో పరాయడదారి మీద మూచపడ్డా ఏ ఎదవా బాగుపడలేదు బావా అని నేను ఎంత చెప్పినా ఎనక దగ్గర ఆ అదిగో అంత ఉంది మా మీద ఆ పాండుగడికి ఏముంది ఉంది వాడు నేను నడిపే డ్రగ్స్ ఫ్యాక్టరీ ముంచాడు జనం అందరిలో నా పరువ తీశాడు చెప్తా హలో హాయ్ హీరో గగన భగవాన్ అరే నా గుంతు బాగా గుర్తుపట్టావే నీకు మెమరీ పవర్ బాగుంది ఈ గుంతు కూడా కొంచెం గుర్తుపట్టు అంజలి విన్నావా అమ్మాయి నేను చేయొద్దు ఏం చేస్తా చెప్తావా రేయ్ అంజలి వదిలే వదలై దానిగా కష్టపడి ప్లాన్ వేసి తీసుకొచ్చింది ఆ రోజు నువ్వే అన్నావుగా చెప్పి చేయడం మగ తన మని అందుకే చెప్తున్నాను ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేత ప్రోగ్రామ్ ఇప్పించాలని అనుకున్నావు అదే స్టేజ్ మీద తనకు నేను చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాను నువ్వు మగ తన ఉన్నా మగాడివి కదా వచ్చి కాపాడు ఆరవకు ఉపయోగం లేదు నువ్వు ఉన్నది సైదాబాద్ ఉన్నది సికింద్రాబాద్ నువ్వు ఇక్కడికి రావడానికి కనీసం గంట టైం పడుతుంది అప్పటికీ అంతా ఏంటి అంజలి భయపడుతున్నావా టెన్షన్ గా ఉందా ఉంటుంది అంతే కదా నాకు టెన్షన్ గానే ఉంది రేప్ చేయడం నాకు కొత్త కానీ తప్పట్లేదు అంజు అంజు అంజలి అగో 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 పరిగెత్తి పడి అంజు అంజు ఆగో అగో అంజలి ఏంటి పాండు వచ్చే వచ్చి స్థాయిని నమ్మకమా పడు రాలేదు ఎవలంటే ఎంత టైం పడుతుంది హైదరాబాద్ హెవీ ట్రాఫిక్ మధ్యలో పద్దెనిమిది సిగ్నల్స్ ఉన్నాయి కష్టం ఏ అంజలి ప్లీజ్ గోర్చుకో అఫ్ వన్ అవర్ నాకు వేరే అపార్ట్మెంట్స్ ఉన్నాయి ప్లీజ్ కమ్ చా అంజలి Hello? Ang dilig! Ang dilig! Namakabi ఏదై రేపు ఫంక్షన్ ఏర్పాట్ల నుంచి చూడానికి హోమ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారు అవును ఆ పని మీదనే లోపల రిహార్సల్ చేస్తున్నారు ఆయన సంపడానికి ఇక్కడ ఎవరో పెట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది

దీన్ని మన గెస్ట్ హౌస్ తీసుకువెళ్ళండి హైవరా అప్పు <Marvel>